Hello dear intermediate students, welcome to backlogs babai YouTube channel. Myself Manoj Shyam Kumar. Okay, మనం ఈ రోజు ఈ వీడియోలో ఇంటర్మీడియట్ 1st year mathematics సంబంధించి LIMITS AND DERIVATIVES అనే చాప్టర్ నుంచి important Questions ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఎవరైతే ఎంపీసీ స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరైతే ఎంఈసీ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ అయ్యే వరకు కూడా మీరు షేర్ చేస్తూ ఉండండి. దయచేసి మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ ఎంపీసీ చదువుతున్నటువంటి ఫ్రెండ్స్, ఎంఈసీ చదువుతున్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, దయచేసి అలాంటి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే, ఒకవేళ మీరు కొత్తగా ఈ వీడియోని చూస్తూ ఉంటే for the first time backlogs babai YouTube ఛానల్లోకి వచ్చారంటే కనుక మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? ఈ యూట్యూబ్ ఛానల్తో మీకు చాలా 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 అవసరం ఉంటుంది. మీ మార్క్స్ గెయిన్ చేయడం కోసం, మీ నాలెడ్జ్ పెంచడం కోసం మాత్రమే ఈ యూట్యూబ్ ఛానల్ వర్క్ చేస్తున్న విషయం మర్చిపోవద్దు. డబ్బులు సంపాదించడానికి మాత్రం అస్సలు కాదు. ప్రతిదీ కూడా 10th class నుంచి ఇప్పటి వరకు కూడా మీరు 10th చదువుతున్నప్పటి నుంచి కూడా నిస్వార్థంగానే ప్రతి important Questions, ప్రతి లెసన్ ఎక్స్ప్లెనేషన్స్ ఇవన్నీ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోనే చేస్తున్నాం. ఎటువంటి లాభం మీ దగ్గర నుంచి ఆశించట్లేదు. కాబట్టి ఇలాంటి జెన్యూన్ గా, ట్రూగా వర్క్ చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు గమనించినప్పుడు వెంటనే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. మీరు కనుక మాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు మరెన్నో సృష్టిస్తాం. కాబట్టి దయచేసి ఇవి మీకు చాలా అవసరం. దయచేసి మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. ఓకేనా? ఏదైనా వీడియో కష్టపడి అప్లోడ్ చేస్తూ ఉంటాం, కష్టపడి ఎడిట్ చేస్తూ ఉంటాం, కష్టపడి కంటెంట్ క్రియేట్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మాకు తగిన గుర్తింపు, అంటే తగిన ఆ సపోర్ట్ మీ నుంచి రాకపోతే కొంచెం నిరాశ ఉంటుంది. అంటే పనికి తగ్గ ప్రతిఫలం దొరకకపోతే ఎవరికైనా బాధే. కాబట్టి దయచేసి అలాంటి బాధను మాకు ఇవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేసేయండి. ఓకేనా? ఫినిష్. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. LIMITS AND DERIVATIVES అనే చాప్టర్ నుంచి ఒక్కసారి వెయిటేజ్ని గమనిస్తే ఒక 1 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 2 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 4 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది. అంటే మనకి మ్యాథమెటిక్స్ పబ్లిక్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకుంటే 4 సెక్షన్స్ ఉంటాయి. ఈ 4 సెక్షన్లో కూడా మనకి ఈ చాప్టర్ నుంచి క్వశ్చన్స్ కనపడతాయి. సెక్షన్ 1లో కనిపిస్తుంది, సెక్షన్ 2లో కనిపిస్తుంది, సెక్షన్ 3, సెక్షన్ 4, మొత్తం అన్ని సెక్షన్స్ లో LIMITS AND DERIVATIVES నుంచి మనకి క్వశ్చన్స్ కనిపిస్తాయి. అయితే సార్ టోటల్ ఈ చాప్టర్ నుంచి టోటల్ వెయిటేజ్ ఎంత అంటే కనుక మీరు చూడొచ్చు, 8 4 12, 12 + 2 14, 14 + 1 15. టోటల్ LIMITS AND DERIVATIVES నుంచి 15 మార్క్స్ మనకు వస్తున్నాయి. కాబట్టి it is very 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 important. ఓకేనా? కాబట్టి ఎవరు కూడా నేను ఏదైతే క్వశ్చన్ చెప్తున్నానో, మరీ ముఖ్యంగా చెప్తున్నా, నేను ఏదైతే క్వశ్చన్ ఇంపార్టెంట్ అని చెప్తున్నానో ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు వాటికి ఇవ్వండి. నేను చెప్తున్నవన్నీ క్లియర్ చేసిన తర్వాత అప్పుడు రిమైనింగ్ ఇంకా ఏమైనా ఉంటే అప్పుడు చేయండి. ఓకేనా? నేను చెయ్యొద్దని చెప్పను, అసలు అలా చెప్పకూడదు కూడా, అవి కూడా ప్రాక్టీస్ చేయాలి, నేను కాదని చెప్పను. ఖచ్చితంగా ఇవన్నీ ప్రాక్టీస్ చేసిన తర్వాత మాత్రమే మీకు సమయం ఉన్నా ఇంట్రెస్ట్ ఉన్నా మిగిలిన వాటికి వెళ్ళండి. ఓకేనా?
ఫస్ట్ ఇంకో 1 మార్క్స్ నేను చెప్పట్లేదు. 1 మార్క్స్ లో కూడా మనం ఇంపార్టెంట్ ఏం చెప్పుకుంటాం, మొత్తం అన్ని కూడా ప్రాక్టీస్ చేయండి. లేదంటే ఓవరాల్ గా చాప్టర్ లోంచి మీరు ప్రాక్టీస్ చేసిన సమ్లోంచే 1 మార్క్ ఇవ్వచ్చు. ఓకేనా? కాబట్టి 1 మార్క్స్ అనేవి నేను ఇంపార్టెంట్ అంటూ ఏమి ఇవ్వట్లేదు. 2 మార్క్స్ స్టార్ట్ చేద్దాం. Limit as x approaches 0 sine ax by bx. Okay, ఇది ఫస్ట్ క్వశ్చన్, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. Second, limit as x approaches 0 sine ax by sine bx. Okay, next నేను చదువుకుంటూ వెళ్తా, మీరు నోట్ చేసుకోండి. నేను చెప్తుండగానే మీరు రాసేసుకోండి. ఓకే, ఇవేమి సమ్స్ ఎక్స్ప్లెనేషన్ కాదు కదా, కాబట్టి నేను చెప్తుండగా మీరు రాసేసుకోండి. Next, limit as x approaches 1 x square plus 1 by x plus 100. ఓకేనా, ఇదొక సమ్. ఇవన్నీ 2 మార్క్స్ సంబంధించిన important questions. Limit as x approaches 0 root 1 by x minus 1 by x అని ఈ క్వశ్చన్ ఒకటి. తర్వాత limit as x approaches 0 e power 3x minus 1 by x. Okay, next question, limit as x approaches 0 e power 3 plus x minus e power 3 by x. Okay, మొత్తం ఇక్కడతో 4 క్వశ్చన్స్ అయ్యాయి. చూడండి, seventh question, limit as x approaches 1 a x square plus bx plus c by c x square plus bx plus a అనే క్వశ్చన్ కూడా మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత limit as x approaches 0 a power x minus 1 by b power x minus 1. Okay, next ninth one, limit as x approaches 0 log into 1 plus 2x by x. Okay, next 10th one, limit as x approaches 0 cube root 1 plus x minus cube root 1 minus x by x. Okay, ఇక 11th one, limit as x approaches minus 1 1 plus x plus x square plus so on x power 10. Okay, మొత్తం 2 మార్క్స్ సంబంధించి 11 important questions, 2 marks సంబంధించి 11 important questions ఉన్నాయి. ఇవన్నీ నోట్ చేసుకుని మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఒకే మోడల్లో ఉన్నాయి కదా, ఒకటి ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది, మిగతా డైరెక్ట్ ఎగ్జామినేషన్లో డైరెక్ట్ అటాక్ అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక పప్పులో కాలు వేస్తారు. అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. ఒకటికి 2 సార్లు ప్రాక్టీస్ చేస్తేనే మీరు సక్సీడ్ అవుతారు ఎగ్జామినేషన్లో, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. 4 మార్క్స్ నాలెడ్జ్ ఉంటే సరిపోదు, హార్డ్ వర్క్ ఖచ్చితంగా అవసరం. ఓకేనా? నీ నాలెడ్జ్తో నువ్వు సమ్ చేసేచ్చు కానీ మిస్టేక్స్ వస్తాయి. అదే హార్డ్ వర్క్ ప్రాక్టీస్ చేసావు అనుకో, ఆ మిస్టేక్స్ను కూడా నువ్వు రాకుండా చూసుకోవచ్చు. ఆ మిస్టేక్స్ కూడా మళ్ళీ మనకి ఎగ్జామినేషన్లో రాకుండా చూసుకోవచ్చు. అది ప్రాక్టీస్తోనే సాధ్యం. కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, ఒక సమన్ వచ్చేసినా కూడా. 4 మార్క్స్, 4 మార్క్స్ అని చూసుకోవచ్చు. ఇవి కూడా ఒక 11 ఇంపార్టెంట్ సమ్స్ ఉన్నాయి. Sine x, cos x, tan x, sine x plus cos x, sine 2x, cos ax, secant 3x, cos square x, sine x X sine x, 1 by x square, x plus 1 by x minus 1. ఇలా టోటల్ 11 sums 4 mark important sums ఉన్నాయి. సో 11 ఏమో 2 మార్క్ సమ్స్, 11 ఏమో 4 మార్క్ సమ్స్. ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసేయండి ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామినేషన్లోని, అలాగే మీకు జరగబోతున్నటువంటి వీకెండ్ ఎగ్జామినేషన్లో కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ప్రిపేర్ అవ్వండి, సీరియస్గా తీసుకోండి, నెగ్లెక్ట్ చేయొద్దు. ఓకేనా? This is about 2 marks and 4 marks. ఇప్పుడు LIMITS AND DERIVATIVES అనే చాప్టర్ నుంచి 8 మార్క్స్ చూసుకుంటే జస్ట్ ఒక 5 important Questions ఉన్నాయి. ఈ 5 important Questions ఒకసారి చెప్తా, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని ఇవన్నీ కూడా ప్రిపేర్ అయిపోండి. Okay, compute limit as x approaches 0 sine into pi cos square x by x. Okay, ఈ సమ్ మీరు చూస్తుండొచ్చు బోర్డు మీద, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. Next, if the function f of x satisfies limit as x approaches 1 f of x minus 2 by x square minus 1 is equal to pi, evaluate limit as x approaches 1 f of x. Okay, ఇది సెకండ్ సమ్. థర్డ్ సమ్ చూడొచ్చు మీరు. Suppose f of x is equal to, okay, a plus bx if x less than 1, 4 if x is equal to 1, b minus ax if x greater than 1, and limit as x approaches 1 f of x is equal to f of 1. What are possible values of a and b? What are the possible values of a and b? ఇలా ఈ త్రీ సమ్స్ కూడా ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. Fourth sum, find the derivatives of the following. Find the derivatives of the following. First one చూడండి, 1 by ax square plus bx plus c. రెండోది cos into log x plus e power x. మూడోది cos x by 1 plus sin x. Fourth one sin into x plus a by cos x. Fifth one a plus b sin x by c plus d cos x. ఓకేనా? ఒకవేళ నాతో పాటు రన్నింగ్లో రాసుకుంటే రాసుకోండి, లేకపోతే లాస్ట్లో ఒకసారి మొత్తం క్వశ్చన్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తాను, అప్పుడు రాసుకుందరు కానీ. ఓకేనా? Sixth one 4x plus 5 sin x by 3x plus 7 cos x అనే సమ్ కూడా ఖచ్చితంగా మీకు ఉంటుంది, చూడండి. ఇక సెవెంత్ వన్ చూసుకుంటే sin x plus cos x by sin x minus cos x. ఓకేనా? ఈ డెరివేటివ్స్ మొత్తం మనం ఈ డెరివేటివ్స్ ఫైండ్ అవుట్ చేయాలి. మొత్తం 8 ఇచ్చాడు, ఇక్కడ 7 ఇచ్చాడు. 7 ఇంటికి కూడా మనం డెరివేటివ్స్ ఫైండ్ అవుట్ చేయాలి. ఇవి కూడా మీరు నేర్చుకోవాలి. ఓకేనా? ఇక last sum, for the function f of x is equal to x power 100 by 100 plus x power 99 by 99 plus so on x square by 2 plus x plus 1. Prove that f of 1 is equal to 100 f of 0. Okay, these are the 5 most important 8 marks in the limits and derivatives lesson. ఓకేనా? ఇవి మనకు ఓవరాల్గా ఈ లెసన్ నుంచి important Questions. సో ఎవరైతే ఇప్పటికే ప్రాక్టీస్ అయిపోయారో మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఈ చాప్టర్లో మీరు స్ట్రాంగ్ అయిపోవాలి. ఇప్పటి వరకు ఈ సమ్స్ ఎవరికైతే రావో దయచేసి చూశారు కదా, ఈ మీరు నోట్ చేసుకున్న సమ్స్ అన్ని కూడా చెక్ చేసుకోండి. నేను చెప్పినవి ఏమేమి రావో ఇమీడియట్గా ప్రాక్టీస్ చేయండి. మీకు జరగబోతున్నటువంటి ఎగ్జామినేషన్లో మంచిగా పెర్ఫామ్ చేయండి. ఓకేనా?
This is about limits and derivatives. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. సో నెక్స్ట్ ఏ చాప్టర్ నుంచి మీకు ఇంపార్టెంట్ Questions కావాలో జస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మొత్తం మీరు ఏం నాతో మాట్లాడాలనుకున్నా, నాకు ఏమైనా చెప్పాలనుకున్నా, అప్రిషియేషన్ చేద్దాం అనుకున్నా, ఏదైనా కూడా కామెంట్ బాక్స్ మనకు ఉంది. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించిన ఎవ్రీ అప్డేట్ మీరు తెలుసుకోవాలి అంటే కనుక మనకి వాట్సాప్ ఛానల్ ఉంది. సో చాలామంది మీరు ఉన్నారు అందులో, ఇంచుమించు 11,500 మంది పైబడి ఉన్నారు. సో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలని అనుకుంటే కనుక మీరు వాట్సాప్లోకి వెళ్ళి స్టేటస్ బార్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ backlogs babai అని సెర్చ్ చేస్తే ఖచ్చితంగా మన వాట్సాప్ ఛానల్ మీకు డిస్ప్లే అవుతుంది. దాంట్లో మీరు ఫాలో అవ్వండి. లేదా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను లింక్, దాని ద్వారా మీరు చేరండి. ఎడ్యుకేషన్ సంబంధించిన ఎవ్రీ అప్డేట్ మీరు తెలుసుకుంటారు. ఓకేనా? ఓకే, దీనికి ఉదాహరణ ఒకటి చెప్తాను నేను. అంటే ఎందుకు అప్డేట్స్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ వస్తాయి కాబట్టి ఛానల్లో జాయిన్ అవ్వండి అని చెప్తున్నా. ఎందుకు పదే పదే చెప్తుంటానంటే లాస్ట్ ఇయర్ శ్రేష్ఠ ఎగ్జామినేషన్, ఈ శ్రేష్ఠ ఎగ్జామినేషన్ గురించి ఎవరికి తెలియదు, సాధ్యమైనంత వరకు మెజారిటీ ఆఫ్ the people తెలియదు ఇది. సో అంటే ఈ శ్రేష్ఠ ఎగ్జామినేషన్లో మనకి బెనిఫిట్ ఏంటంటే ఇది కేవలం ఎస్సీ స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్, ఇది సెంట్రల్ వైడ్ జరుగుతుంది, మొత్తం ఇండియా వైడ్ జరుగుతుంది. మనం అందులో బాగా పెర్ఫామ్ చేస్తే కనుక పెద్ద పెద్ద ప్రైవేట్ కాలేజీల్లో మనకి 2 సంవత్సరాలు ఫ్రీ ఎడ్యుకేషన్ వస్తుంది. ఓకే, అలాంటి ఎగ్జామినేషన్ అనమాట ఇది శ్రేష్ఠ ఎగ్జామినేషన్ అనేది. సో ఇది ఎవరికి తెలియదు చాలా మందికి. మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నేను లాస్ట్ టైం వీడియో చేసి చేశాను, వీడియో చేసి వాళ్ళని గైడ్ చేశాను, వాళ్ళు అప్లై చేసుకునేలా చేశాను. చాలా మంది, మరి ఎంతమంది రాశారో నాకు తెలియదు. అయితే మాది కాకినాడ జిల్లా, అంటే పాత ఈస్ట్ గోదావరి జిల్లా కదా, పక్కన వెస్ట్ గోదావరి జిల్లాలో ఒక అబ్బాయి కొట్టాడు సీటు శ్రేష్ఠ ఎగ్జామినేషన్. మా కాకినాడలోనే గ్రీన్ ఫీల్డ్ అనే కాలేజ్ ఉంది. ఈ కాకినాడ కాలేజీలో వచ్చింది మనోడికి. నాకు ఫోన్ చేసి చెప్తున్నారు వాళ్ళ మదర్ వాళ్ళు, చాలా మంది ఏంటి శ్రేష్ఠ ఎగ్జామినేషన్ అంటే మాకు తెలియదు, మేము రాసేవాళ్ళు అని చెప్పేసి చాలా మంది అంటున్నారండి అని చెప్పేసి వాళ్ళ మదర్ చెప్పారు నాకు. సో అలాంటి కొత్త విషయాలు ఇప్పుడు పెద్ద పెద్ద ప్రైవేట్ కాలేజీల్లో 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదవాలంటే ఎంత మనీ పే చేయాలో మీ అందరికీ తెలుసు, because మీరు పే చేస్తున్నారు కాబట్టి. సో అలా ఫ్రీ ఎడ్యుకేషన్ 2 సంవత్సరాలు ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు ఇప్పుడు. సో అలాంటి బెనిఫిట్ పొందడం కోసం, అలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం కోసం అందుకనే మన ఛానల్లో జాయిన్ అవ్వమని చెప్తుంటా. అర్థమైందా? నాకేదో జనం అందరూ పెరిగిపోతే నాకేదో బెనిఫిట్ వచ్చేది కదా, వాట్సాప్లో ఎక్కువ మంది వచ్చేస్తే నాకేం రాదు కదా డబ్బులు. సో నా బెనిఫిట్ కోసం కాదు, అంటే మనం చెప్తున్న విషయం అందరికీ చేరాలి, అందరూ బెనిఫిట్ పొందాలి, కొద్ది మందితో ఆగిపోకూడదు. మంచి ఎప్పుడు కూడా కొంతమందితో ఆగిపోకూడదు, అందరికీ చేరాలి. అది మన ప్రాథమికమైనటువంటి ఉద్దేశం నాది. అందువల్ల జాయిన్ అవ్వమని చెప్తున్నాను. ఎవరైనా backlogs babai వాట్సాప్ ఛానల్లో ఉంటే వెళ్ళండి గుడ్. మీరు అప్డేట్స్, ప్రతి అప్డేట్స్ కూడా చూడండి. మీకు ఖచ్చితంగా అది ఉపయోగకరంగా ఉంటే ఒక రియాక్షన్ ఇవ్వండి, అది నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా? మీకు సంబంధించింది రావచ్చు, 10th class సంబంధించి రావచ్చు, లేదా స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి రావచ్చు, ఏదో ఒకటి ఎడ్యుకేషన్ సంబంధించిన ఎవ్రీ అప్డేట్ వస్తుంది. ఓకేనా? ఆల్రెడీ 10th class వాళ్ళకి సెపరేట్గా గ్రూప్ ఉంది, త్వరలో ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా గ్రూప్ చేస్తాను, మీరు అందరూ కూడా జాయిన్ అవుతానంటే. ఓకేనా? సెపరేట్ ఓన్లీ ఇంటర్మీడియట్ సంబంధించి కంటెంట్ ఇందులో వస్తుంది అనమాట ఇది. అందుకని జాయిన్ అవ్వమని చెప్తుంటే అప్డేట్స్ అన్ని కూడా ఇవ్వడానికి. అర్థమైందా? సో ఎవరైతే జాయిన్ అవ్వకుండా వీడియోలో సో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వకుండా ఉంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. మీరు వెళ్ళి స్టేటస్ చూస్తాం కదా, ఆ స్టేటస్ బార్ మీద క్లిక్ చేసి పైన backlogs babai కొడితే మనకి ఛానల్ వస్తుంది. లేదు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, జాయిన్ అయిపోండి. ఓకేనా? Thank you, thank you for supporting. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియోతో మిమ్మల్ని ఖచ్చితంగా కలుస్తాను. ఓకేనా? Thank you, keep smiling always, bye.